హాయ్ అండి, welcome back to Bhagyalakshmi kitchen. ఈరోజు వచ్చేసి రెండు గేదెలు వస్తాయని చెప్పాను కదా, అవే ఇవ్వండి. మొన్న ఒక రెండు గేదెలు వచ్చాయి, వాటిల్లో ఒకటి అయితే అమ్మేసాము. అందులో ఒకటైతే ఉంది షెడ్లో. ఇప్పుడు ఈ రెండు కొత్తవండి, ఇప్పుడే వచ్చేసాయి. వీటిని దించుతున్నారు. కొంచెం జాగ్రత్తగా దింపాలండి, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. రెండు గేదెలు ఉన్నప్పుడు దిగటం కష్టంగా ఉంటుంది. చిన్నగా ఒకటి దింపిన తర్వాత ఇంకొకటి ఉప్పు తీసుకొని పోకుండా చూడాలండి, అప్పుడే మంచిగా దిగుతాయి. లేకపోతే ఆ అదురు మీద దూకిపోతాయండి. అందుకోసమని జాగ్రత్తగా వీటిని దించాలండి. దించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా దించుకుంటే సరిపోతుంది. అలాగే షెడ్లో కట్టేస్తున్నామండి. ఇదిగోండి ఇంకో గేదెనైతే ఇక్కడ మేత కట్టేసామండి. మొత్తం 3 గేదెలు అయిపోయాయి. 3 గేదెలు వచ్చినప్పుడు చూడండి ఎలా ఉన్నాయో గేదెలు. తర్వాత మా వారు మంచిగా కట్టేసిన తర్వాత శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత వీటికి కుడితి పెట్టేసుకొని తర్వాత కొంచెం మేత వేసుకుంటే మంచిగా మేసి గేదెలు అయితే శుభ్రంగా ఉంటాయండి. తోలుకొచ్చినప్పుడు ఎలా ఉన్నాయో చూస్తారు కదా. మేము వచ్చిన తర్వాత వాటిని శుభ్రంగా కడిగేసి మేత వేసి కుడితి పెట్టేస్తే చూడండి ఎలా ఉన్నాయో. మీరు కూడా చూసి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ప్లీజ్ వాచ్ చేయండి ఫుల్ వీడియో.